అదే
ఇప్పుడు సునీల్ అన్న వీడియో ఎడిట్ చేస్తున్నారు. అది ఎలా చేస్తున్నారో మనం దగ్గర నుంచి చూద్దాం. Please watch all. Editing కోసం చాలా కష్టపడుతున్నారు.
56% అయింది, 57% అయింది. 100% కాగానే ఆ వీడియో అనేది ఆటోమేటిక్గా అయిపోయింది. వీడియో స్నేక్ను పట్టుకుంటారు అనేది మనకు బయటికి హెచ్డీలో వస్తుంది. ఇక్కడ మనం మ్యాటర్ అనేది పుట్టాలి, ఇయ్యాలి దాన్ని.
చూడండి, సీన్ టు సీన్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అన్న.
హెచ్డీలో వచ్చింది. దీన్ని మనం డౌన్లోడ్ చేసుకొని, డౌన్లోడ్ అయినాక ఇక్కడ చూద్దాం ఆప్షన్. ఒకసారి వీడియో చూడండి. ఇక్కడ జూమ్లో పాము పట్టుకొని ఇది సీన్ ఇప్పుడు నేను క్రియేట్ చేసి ముంగట్టే. దీనికి మ్యాటర్ ఏంటంటే మనం మ్యాటర్ ఇవ్వాలి దాన్ని, అది ఆ ఫోటో దాని క్వాలిటీ అన్నీ చూసుకోవాలి. ఇది మన KZR. అందరికీ నమస్కారం. ఈర్ల సునీల్ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు మరియు అభిమానులకు, నన్ను ఇన్ని రోజులు సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి ఇక్కడ చూస్తున్నాను KZR అని గత కొన్ని సంవత్సరాల నుండి అనుకుంటున్న స్టోరీ కొన్ని కారణాల వల్ల పెండింగ్ పడ్డది. ఏఐ సహకారంతో ఎలాంటి కెమెరా, ఎలాంటి వీడియో, ఎలాంటిది అది లేకుండా ఒక పాస్పోర్ట్ తోటి ఒక Part -1 తీయడం జరిగింది. ఇది వెబ్ సిరీస్ లాగా KZR 10-20 ఎపిసోడ్లు ఉంటుంది. ఇది త్వరలో కాగజ్నగర్లో జనవరి 1 రిలీజ్ చేస్తా అనుకుంటున్నా. మీ అందరి ఆశీర్వాదం కూడా కావాలి ఈ సందర్భంగా కోరుకుంటున్నా. మీ ఈర్ల సునీల్.
3 నెలల నుండి నిద్రాహారాలు మాని అసలు రాత్రి పగలు అనే తేడా లేకుండా ఈర్ల సునీల్ గారు ఏఐ టెక్నాలజీ నేర్చుకొని మీ ముందుకు KZR అనే ఎపిసోడ్ను 20 భాగాలుగా చేసి మొదటి భాగము మీకు చూపిస్తూ.
కొమరంభీం జిల్లా మరియు కాగజ్ నగర్ యూట్యూబ్ ప్రేక్షకులకు తెలియజేయదేమనగా, ఈర్ల సునీల్ అన్న యూట్యూబ్ ఛానల్లో ఏఐ టెక్నాలజీ ద్వారా నూతనంగా ఒక షార్ట్ ఫిలింని ఆవిష్కరించాలని ప్రయత్నం చేస్తున్నాడు 3 నెలల నుంచి.